ఆత్మీయులారా, ఇవాళ పవిత్రమైనటువంటి ఆదివారం. ఈ ఆదివారం నాడు మనం సంక్రాంతి వైభవాలన్నీ పూర్తి చేసుకొని ఆదివారం సాయంకాలం నిలబడి ఉన్నాం. పునఃశరణాత్మకమైన ఆదివారం అన్నమాట ఈరోజు. నిజంగా పూజ్యులు భరద్వాజ master గారు ఆయన ప్రబోధము, ఆయన మనకు మిగిల్చినటువంటి అద్భుతమైన ఆయన జీవన విధానం ద్వారా అందజేసిన దివ్య ప్రబోధము, దాన్ని స్మరించుకునే ఈ సత్సంగ శుభవేళ. ఆ రోజుల్లో ఆయన ఎలా ఉండి ఇట్లాంటి సందర్భాన్ని ఎలా వినియోగించేవారో ఒకసారి స్మరిద్దాం. ఎప్పుడైనా సంక్రాంతి తరువాతి రోజులలో master దగ్గర కొంతసేపు ఉండటానికి అవకాశం ఉండి ఉంటే ఆయన ఎప్పుడూ నిరంతరము ఆయన దగ్గర ఉండడము ఒక విద్య. అందులో ఒక నిత్యము తెలుసుకునేటువంటి అంశం ఒకటి ఉంటుంది.
ఆయన ఒక గొప్ప సచేతన భావస్ఫూర్తితో ఉండేవాడు. అంటే ఏమిటి తెలుసా? ఆయన స్తబ్దంగా, డల్గా, నిరాశగానో ఇంకో రకంగానో ఉండరు. ఆయన చాలా తృప్తిగా, శాంతిగా, ఏ క్షణానికి ఆ క్షణంలో ఉంటున్నట్టు ఉంటారు. మనం ఇంట్లో ఎంత ప్రయత్నించినా ఏకాగ్రం కాని మనసు ఆయన దగ్గర పోతే వెంటనే ఏకాగ్రమై తృప్తిగా, సంతోషంగా ఉంటుంది. మన ఇష్టదైవం మన కళ్ళ ముందే మనం స్మరించటానికి ప్రారంభించగానే వెంటనే గొప్పగా స్మరణ కుదురుతుంది. అటువంటి సాన్నిధ్యం అయింది. ఆయన దగ్గరికి వెళ్ళగానే ఒక్క క్షణం మనలో ఒక కొత్త నూతనోత్తేజం మేల్కొంటుంది. ఆ సరికొత్తది నూతనమైనది అయిన ఉత్తేజం ఎలా ఉంటుందంటే, నేను ఇంకా ఇంకా నేర్చుకుంటాను, ఆ నేర్చుకుంది ఆచరిస్తాను, దాని ద్వారా గొప్ప ఫలితాన్ని నేను పొంది సాటి వాళ్లకు ప్రయోజనకరంగా బతుకుతాను అని మనకు మనం చెప్పుకుంటున్నట్టుండేది. సరే, ఆయన ఏం చేసేవారు తెలుసా? మనం సహజంగా ఎన్నో విషయాల గురించి ఆలోచించి వాటికి సమాధాన పడకుండా వదిలేసి ఉంటాం. master దగ్గరికి పోగానే వాటికి సమాధానం దొరికేది. ఆయన ఏ పుస్తకం చదివినా, లేదు ఏదైనా మామూలుగా ఏదో విషయమై మాట్లాడుతున్నా వాటన్నిట్లో ఆ వచ్చిన వాళ్ళందరి మనస్సుల్లో ఉండేటువంటి అనేక ప్రశ్నలకు జవాబులు దొరుకుతూ ఉండేవి. ఆ క్రమంలో ఆయన ఏం చేశారంటే, మనందరి జీవితాలకు కావలసిన అనేక విషయాలను ప్రస్తావించి వాటిని గురించి పరిష్కారం చెప్పి చూచారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, master తో పరిచయం ఉండి ఇప్పుడు ఎక్కడైనా ఉండొచ్చు, మనం మనందరము ఆ వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని వాటిని వీలైనంత వరకు ఇప్పుడు మన తరం వారికి, రాబోయే తరం వారికి అందివ్వగలిగితే అవి ఎంతో ఉపయోగకరం అవుతాయి. master ఎప్పుడు ఒక మాట అనేవారు, ఒక పెద్ద వైద్య గ్రంథం కంటే ఒక వైద్యుడు ఎంతో గొప్పవాడు. వైద్యుడి ఆయన జీవన సారాంశమే ఆ గ్రంథం. గ్రంథం కంటే వైద్యుడు ఎప్పుడూ గొప్పవాడే. అట్లాగే ఎవరైనా ఒక మహనీయమూర్తి లభిస్తే వారి సాన్నిధ్యము ఎన్ని గ్రంథాల కంటే కూడా గొప్పదే అనే ఉద్దేశంతో ప్రబోధం ఇచ్చేవారు ఆయన. అంతేకాకుండా master గారు ఒక్క క్షణాన్ని కూడా వేస్ట్ చేయరు. ప్రతి క్షణంలో తాను జీవిస్తూ మనందరినీ జీవింపచేస్తూ ఎప్పుడూ ఒక ప్రత్యేకమైనటువంటి పనిలో లీనమై ఉండేటట్టు చూసేవారు. ఆయనకి విసుగనేదే లేదు. అందుకని ఒక పనిలోంచి ఇంకొక పనిలోకి మారిపోతూ సంతోషిస్తూ ఉంటాడనమాట. అది చాలా చాలా బాగుండేది. ఎప్పటికప్పుడు కొత్త విషయాల్ని ఎన్నింటినో తెలుసుకున్న ఆస్వాదన జరిగినటువంటి తృప్తి కలిగేది. ఎన్నో రకాల ఎన్నో పుస్తకాలు అట్లా కొన్ని రోజులలో పూర్తయిపోతూ ఉండేవి. ఎన్నింటినో ఆయన పారాయణ చేసి వాటి సారాంశాన్ని మనకు వివరిస్తూ ఉండేవారు. అక్కడుండే వాళ్ళ అందరి జన్మలు ఎంత ధన్యమైనవో. నిజంగా ఆ విధంగా ఆ విద్యానగర్ ధన్యమైంది, ఆ గది ధన్యమైంది. ఆ విధంగా ఆ ప్రాంతమంతా ఆయన ఊపిరులు ప్రసరించినందువల్ల ధన్యమై సుశోభితమై ఎప్పటికీ మానవజాతికి ఉపకారం చేస్తూనే ఉంటాయి. ఇకపోతే ఒక్కొక్క విషయం తీసుకొని ప్రస్తావించినప్పుడు అది ఏమిటైనా సరే వాటికి వెంటనే సమగ్రము స్పష్టము అయినటువంటి సమాధానం ఉండేది. అది దేని గురించి అయినా సరే. ఉదాహరణకి ఆ రోజులలో కమ్యూనిజం గురించి చాలా ప్రత్యేకంగా ఎన్నో చర్చోపచర్చలు జరిగేవి. master గారు ఏమనేవారు తెలుసా? కమ్యూనిజంలో ఉన్న ఒకానొక లోపం ఆధ్యాత్మికత అందులో లేకపోవటం. ఆధ్యాత్మికతలో కూడా కమ్యూనిజం లాంటి ప్రస్తావన ఉన్నప్పటికీ నిజంగా కమ్యూనిజం ఎట్టు పరిపక్వం అవుతుంది అంటే అందులో గన ఆధ్యాత్మికత, అంతటా ఉన్న ఒకడే అయిన పరమాత్మని స్మరించే లక్షణం రా వస్తే అది సుసంపన్నం అవుతుంది అని చెప్పేవారు. అదేవిధంగా ఏ విషయాన్ని గురించి అయినా ఆయన దగ్గర ఒక సమగ్ర దర్శనం ఉండేది. ప్రతినిత్యం ఎన్నో పుస్తకాలు చదివేవారు. ప్రతి క్షణము ఏదో ఒక విషయంలో లీనమై దానిని ఆస్వాదించి మనకు పంచుతూ ఉండేవారు. అటువంటి స్వభావం వారిది. ఒక సందర్భంలో ఆయన ఒక పుస్తకం రాస్తున్నారు, విజ్ఞాన వీచికల పుస్తకం పేరు. అంతకుముందు ఏది నిజమని మతం ఎందుకని రెండు బుక్స్ వచ్చాయి. ఆ తర్వాత కంటిన్యూషన్ అది. దాంట్లో ఏందంటే ఈ ప్రపంచంలో ఉండేటువంటి శాస్త్రీయ విభాగాలన్నీ, సైన్స్ విభాగాలన్నీ భగవంతుడి యొక్క తత్వాన్ని నిరూపించేట్టు ఎలా ప్రసరిస్తున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పడానికి ఆ సుమారు యాభై సంవత్సరాల నాడు master చేసిన ప్రయత్నం అది. అందులో ఆయన ఏం చేసేవారంటే, ఇప్పట్లాగా కంప్యూటర్ లేవు, ఇప్పట్లాగా ప్రతిదీ ఏం చేసినా మనం రాసి పెట్టుకోవాలి. మహా అయితే ఒక చిన్న టైప్ రైటర్ పెట్టుకొని టైప్ చేయవచ్చు. అది కూడా పూర్తి మంచి టైప్ కాదు, అది వెడల్పైనటువంటి అక్షరాలు వచ్చేవి. తెలుగు టైపింగ్ మరీ అధ్వానంగా ఉండేది. సరే, ఇంకా మనం ప్రతిదీ రాసి పెట్టుకోవటం కాదంటే కార్బన్ కాపీ పెట్టి రాసుకోవటం చేసేవాళ్ళం. సరే, master ఏం చేసేవారు తెలుసా? ఆయన ఒక్కొక్క పుస్తకాన్ని రెఫర్ చేసేటప్పుడు ఆయన అక్కడ కూర్చుంటాడు, శేషతల్ప సాయిలాగా పడుకుని అయినా కానీ ఉంటారు. వెంటనే అదిగో ఒకటి లేవోయ్ అంటాడు. అక్కడుండి ఎవరైనా ప్రేమగా ఆయన ఆ మాట అనగానే లేస్తారు. లేచి ఆ వరుసగా చాలా పుస్తకాలు ఉంటాయి, మాస్టారి గదిలో ఉండేవి ఎక్కువ పుస్తకాలే.
ఆ రెండో వరుసలో నాలుగో పుస్తకం తీసుకో అంటారు. తీసుకున్న తర్వాత సుమారుగా పదహారో పేజీలో ఎడం వైపు చూడు అంటాడు. తీస్తే అక్కడ ఆయన అండర్లైన్స్ చేసి పెట్టుకున్న కొన్ని ఉంటాయి, అవి తీసి చదవమంటారు. చదవగానే అందులో ఉండే విషయం ఏదో దీనికి తగి ఉంటుంది ఆ చెప్తుండేదానికి. ఆ విధంగా ఆయన నాలుగు వందల పుస్తకాలలో విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని తిరిగి వాటిని పునశ్చరణ చేసి అందించటం మనం చూసాం. అది మామూలు ఇంకెవరన్నా కానీ చెబితే మనం వినలేం. దానికి కారణం ఆయన ఏమనేవారు తెలుసా? నీవు నీ పనిని ప్రేమిస్తే, నీవే పని చేస్తావో దాని మీద పూర్తిగా లగ్నమైతే అది సాధ్యమవుద్ది ఎవరికైనా అనేవారు. ఎంతోమంది మహానుభావులకు మేధావులకు వచ్చిన ఆలోచనలు సామాన్యులమైన మనం కూడా, ఆయన కూడా సామాన్యుడని మనలాగా అనుకుంటాడనమాట. తీవ్రంగా ప్రయత్నించినట్టయితే మనకు కూడా ఆ ఆలోచనలు వస్తాయి, అవి అర్థమవుతాయి. కాబట్టి ప్రయత్నం చేయవలే అనేవారు. అదేవిధంగా సాధన విషయం కూడా, మిత్రులారా, సోదరులారా, గురుబంధువులారా, ఒక్క విషయం ఆయన ఏమనేది ఆయన ఉద్దేశం అంటే, ప్రతి మనిషి ప్రయత్నంతో సాధకుడు, భగవంతుడి యొక్క అన్వేషకుడు కావచ్చు. ఎటువంటిదైనా సరే ఈ రోజు వరకు నీ జీవితాన్ని సమున్నతంగా మార్చుకోవచ్చు. ఈ జీవితం ఉండేది నిన్ను నువ్వు మార్చుకొని వీలైనంత ఉన్నతంగా బ్రతికి ఆ జీవన ఫలాలను అనుభవించటానికి అనేది ఆయన ఉద్దేశం. ప్రతి మనిషికి సక్రమమైన రీతిలో బ్రతకటం కన్నా నేర్పిస్తే అతడు ఎక్కడైనా అద్భుతంగా బతకగలడు. ఇంకొకటి ఏంటంటే, ఈ సృష్టిలో ఏ మనిషి వ్యర్థుడు కాడు. ప్రతి మనిషిలో కొన్ని ఉత్తమ గుణాలు, ఉత్తమత్వాలు ఉంటాయి. ప్రతి మనిషి కూడా తప్పనిసరిగా భగవంతుణ్ణి పొందే అర్హత కలిగి ఉంటాడు. కాబట్టి దానికి తగినట్టు తనను తాను నిర్మించుకునేటువంటి కృషి ఒక్కటే అవసరమైంది. ఇలా మాట్లాడేవారు ఆయన. అందుకని ఆయన ఎవరిని తృణీకరించటం కానీ, వీడు చెడ్డవాడు, వీడెందుకు పనికిరాడు, ఇలాంటి మాటలు కానీ ఎప్పుడు అనలేదు ఆయన. అటు అననే అనరు, ఆయన స్వభావం కాదది. ప్రతివాడు వాడు ఎట్టివాడైనా సరే వాడు రాగానే అతను బాగుపడటానికి ఏది హితవో అది చెప్పేవారు ఆయన. అందుకని ఆయన దగ్గరికి ఎన్నో రకాల వాళ్ళు ఎన్నో రకాల విషయాలు చెప్పుకొని వాళ్ళ జీవితాలు మెరుగుపరుచుకోవటం మనం చాలా చూచాం. ఒకసారి సాయిబాబా దగ్గర షిరిడీలో మూలే శాస్త్రి అనే ఒక పండితుడు ఉన్నాడు. Baba దగ్గర ప్రతిదీ ఆయనకి తెలుస్తుంటుంది కనుక మనసు గమ్ముగా ఉండడం ఎందుకని చెప్పి భగవద్గీతలో కొన్ని శ్లోకాలు వల్లించుకుంటుంటే మనసు బాగుంటుంది కదా అని సాయి సాన్నిధ్యంలో ఉంటూ అపిచే సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహ అని చెప్పుకుంటున్నాడు.
అంతవరకు వాళ్ళు ఏమనుకుంటున్నారు, సాయిబాబాకి సంస్కృతం ఏమీ రాదు, ఆయన ఏం చదువుకున్నాడో లేదో తెలియదు, ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఈ శ్లోకాలు వల్లించరు అనేటప్పటికీ వెంటనే విచిత్రంగా ఆ శ్లోకం నుంచి ఏమిటి, అపిచేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్య సమ్యక్ వ్యవసితో హి సహ. ఎట్టివాడైనను ఈ విధంగా పరమోన్నతిని పొందగలడు అనే భావాన్ని వ్యక్తం చేసి అక్కడి నుంచి ఆ అధ్యాయం చివరి దాకా Baba కూడా మూలే శాస్త్రితో భగవద్గీత చెప్పారట. అదొక అద్భుతమైన విషయం. ఆయన చివరికి ఆ మూలే శాస్త్రి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పాడు, Baba కు సంస్కృతం కూడా వచ్చు కానీ ఆయన బయటపడడు అంతే అని. సరే, అట్లాగే master దగ్గర ఎలా ఉండేది తెలుసా, ఎవరైనా రావచ్చు, వాడు ఎట్టివాడైనా వాడి పరమోన్నత శ్రేయస్సుకై ఆయన చాలా జాగ్రత్తగా సలహా ఇచ్చి తోడుంటారు. ఆ మనిషి బాగుపడటానికి సహకరిస్తారు. ఆయన ఏమంటారు తెలుసా, ఈ భూమి మీద ప్రతి మనిషి భగవంతుణ్ణి చేరడానికే ఉన్నాడు, అందుకు ప్రతివాడికి అర్హత ఉంది. ప్రతి మనిషికి భగవంతుడి యొక్క కృపను కరుణను పొందే అర్హత ఉంది. మానవుడు మహితాత్ముడై భగవంతుడు కాగలడు, అదే జీవిత లక్ష్యం. మన ప్రపంచంలో ఉండే మహానుభావులందరూ కూడా భగవంతుడికి రుజువులే, భగవంతుడికి సాక్ష్యాధారాలే. భగవంతుడే మానవ రూపం ధరిస్తే మహాత్ముడయ్యారు. కనుక మనం మహాత్ములను స్మరించడం ద్వారా, అనుసరించడం ద్వారా, వాళ్ళని సేవించడం ద్వారా మనం భగవతత్వాన్ని అనుభూతి చెందగలము అనేది master ప్రబోధంలో ప్రధానమైంది. కాబట్టి మానవజాతి కోసం అహరహం కృషి చేసినటువంటి మహనీయ మూర్తుల కోవలో మన master పూజ్యులు భరద్వాజ master గారు ఎప్పుడూ అజరామరంగా చిరంజీవంగా వెలిగి మనందరినీ కాపాడుతూనే ఉంటారు. ఆ మహాపురుషుడికి నివాళి అర్పిస్తూ నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.